Hello friends, welcome back to our channel. Tata Advanced Systems Limited మరియు ఎల్ఎన్టీ మంగళవారం సంయుక్తంగా భారత వైమానిక దళం కోసం వందవ ఆకాష్ ఎయిర్ ఫోర్స్ లాంచర్ని డిఆర్డీఓతో అభివృద్ధి చేశాయి. కర్ణాటకలోని టీఏఎస్ఎల్ యొక్క వేమగల్ ఫెసిలిటీ వద్ద డిఆర్డీఓ యొక్క డైరెక్టర్ జనరల్ క్షిపణులు మరియు వ్యూహాత్మక వ్యవస్థలు బిహెచ్విఎస్ నారాయణమూర్తి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో Bharat Electronics Limited, Missile Systems Quality Assurance Agency, L and T మరియు బహుళ ఎంఎస్ఎంఈ భాగస్వాములు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. టీఏఎస్ఎల్ గతంలో భారత సైన్యానికి నలభై తొమ్మిది ఆకాష్ లాంచర్లను సరఫరా చేసింది. టీఏఎస్ఎల్ యొక్క మేనేజింగ్ డైరెక్టర్ మరియు చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ సుకరన్ సింగ్ మాట్లాడుతూ, వందవ ఏఏఎఫ్ఎల్ యొక్క విజయవంతమైన డెలివరీ టీఏఎస్ఎల్ మరియు భారత రక్షణ తయారీ రంగానికి ఒక ప్రధాన మైలురాయి. ఇది ఉత్పత్తి అభివృద్ధిని పూర్తి చేసిన తర్వాత సీరియల్ ఉత్పత్తి యొక్క విజయవంతమైన స్థాపనను సూచిస్తోంది. ఏఏఎఫ్ఎల్ అమలు చేయబడే పునరావృత క్రమం దేశీయంగా అభివృద్ధి చేయబడిన మరియు ఉత్పత్తి చేయబడిన ఏఏఎఫ్ఎల్ వ్యవస్థ యొక్క కార్యాచరణ పనితీరుపై వినియోగదారు యొక్క నిరంతర సంతృప్తి మరియు విశ్వాసాన్ని చూపుతోంది. ఎల్ఎన్టీలో హోల్ టైమ్ డైరెక్టర్ జయంత్ పాటిల్ మాట్లాడుతూ, మా సాయుధ దళాలకు స్వదేశంగా రూపొందించిన, అభివృద్ధి చేసిన మరియు తయారు చేసిన రక్షణ వ్యవస్థలను అందించడంపై ఎల్ఎన్టీ ప్రత్యేక దృష్టి సారించింది. వందవ ఏఏఎఫ్ఎల్ వ్యవస్థ యొక్క డెలివరీ దిగ్గజ ఆకాష్ క్షిపణి కార్యక్రమం వైపు ఒక ప్రధాన మైలురాయి. ఆత్మనిర్భర్ భారత్ యొక్క దార్శనికతకు భారతీయ పరిశ్రమ అందించిన సహకారాన్ని ప్రతిబింబిస్తోంది. సిస్టమ్ను అందించడానికి ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో భారత పరిశ్రమ యొక్క ప్రధాన బలాలు మరియు కృషికి నిదర్శనమని ఆయన అన్నారు. ఏఏఎఫ్ఎల్ అనేది వాయు రక్షణ క్షిపణుల కోసం ఒక బహుళ సాంకేతిక ఆయుధ ప్రయోగ వేదిక. ఇది డిఆర్డిఓ యొక్క ఐజీఎండిపి ప్రోగ్రాం కింద టీఏఎస్ఎల్ మరియు ఎల్ఎన్టీ ద్వారా సంయుక్తంగా అభివృద్ధి చేయబడింది మరియు సహకారంతో ఉత్పత్తి చేయబడింది. ఇది స్వీయ శక్తితో మరియు పూర్తిగా ఆటోమేటెడ్ ఎలక్ట్రోమెకానికల్ లాంచింగ్ సిస్టమ్ను ట్రైలర్పై అమర్చబడి ప్రైమ్ మూవర్ ద్వారా లాగి ఉంటుంది. ఇది కఠినమైన పర్యావరణ మరియు భూభాగ పరిస్థితుల్లో పనిచేయగల పూర్తి కఠినమైన అన్ని వాతావరణ, పగలు మరియు రాత్రి వ్యవస్థ. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.